హలో పిల్లలు, ఎలా ఉన్నారు? This is your Naushad Khan. Welcome to gun shot లెక్కలు Guarantee మార్కులు ఫర్ తెలుగు మీడియం స్టూడెంట్స్. మరి ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి ప్రశ్నను ఇక్కడ మనము డిస్కస్ చేద్దాం. నిరూపక రేఖాగణితం నుంచి చూడండి. ఇక్కడ బిందువులు 4, -1 మరియు -2, -3లచే ఏర్పడు రేఖాఖండము యొక్క త్రిధాకరణ బిందువుల నిరూపకాలను కనుగొనండి. 3 అంటే ఎంత? 3 అంటే 3 భాగాలు చేసేటటువంటి బిందువుల్ని కనుగొనండి. ఏబి రేఖాఖండం చూడండి. ఇప్పుడు ఈ బిందువులు ఈ బిందువు రెండు బిందువుల్ని కలిపితే ఒక రేఖాఖండం ఏర్పడుతుంది. ఇక్కడ పటాన్ని గమనించండి. ఇది బిందువు ఏ అనుకుందాం, 4, -1, -2, 3ను బి అనుకుంటే ఈ రెండు బిందువులను కలిపే రేఖాఖండము ఏబి అవుతుంది. ఈ ఏబిని త్రిధాకరణ చేసేటటువంటి అంటే ఇక్కడ 1:2 నిష్పత్తిలో కానీ లేదంటే 2:1 నిష్పత్తిలో విభజించేటటువంటి బిందువులనే మనము త్రిధాకరణ బిందువులు అని అంటాం. ఇక్కడ చూడండి, పీక్యూలు ఏవైనా రెండు బిందువులు అనుకుంటే ఇది ఏబి పైన ఏ నుంచి పీకి ఎంత దూరం ఉంటుందో పి నుంచి క్యూకి అంతే దూరం ఉంటుంది, క్యూ నుంచి బికి కూడా అంతే దూరం ఉంటుంది. అంటే ఇక్కడ మనం ఏం చేస్తాము, ఒక సూత్రాన్ని ఉపయోగిస్తాం. రెండు బిందువులను కలిపే రేఖాఖండాన్ని విభజించేటటువంటి బిందువు నిరూపకాలకు సూత్రం రాసుకుంటాం. చూడండి, సూత్రం ఏముంది మనకు? x1, y1 మరియు x2, y2 బిందువులను కలిపే రేఖాఖండాన్ని m1:m2 నిష్పత్తిలో విభజించే బిందువు నిరూపకాలకు సూత్రంగా ఇది రాసుకోవడం జరుగుతుంది. దీన్ని విభాజన సూత్రం అని కూడా అంటాం. ఏమి? m1 into x2 plus m2 into x1 divided by m1 plus m2, m1 y2 plus m2 y1 divided by m1 plus m2. మరి ఇచ్చిన బిందువుల్ని మనం ఒక బిందువుని ఏ అని మరొక బిందువుని బి అని అనుకుందాం. ఈ బిందువులచే ఏర్పడు రేఖాఖండమును పి కామా క్యూలు త్రిధాకరణ బిందువులు అని భావిద్దాం. మరి ఇప్పుడు పి యొక్క నిరూపకాలు క్యూ యొక్క నిరూపకాలు కనుక్కుందాం. ఇక్కడ చూడండి, పి ఏం చేస్తుంది అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక భాగం అయితే ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు భాగాలు, అంటే 1:2 నిష్పత్తిలో విభజిస్తుంది. పి బిందువు ఏబి రేఖాఖండాన్ని పి బిందువు ఏ నిష్పత్తిలో విభజిస్తుంది? 1:2 నిష్పత్తిలో విభజిస్తుంది. అయితే ఇప్పుడు పి యొక్క నిరూపకాలు ఈ సూత్ర ప్రకారంగా కనుక్కుందాం. ఫోర్ పి యొక్క నిరూపకాలు పి యొక్క నిరూపకాలు is equal to, ఇక్కడ చూడండి ఇది x1 y1, ఇది x2 y2. ఇక్కడ నిష్పత్తి ఏముంది? 1:2. ఇది m1, ఇది m2 అనుకుందాం. సూత్ర ప్రకారంగా m1 x2 అంటే 1 ఇంటూ 1 ఇంటూ x2 ఎంత? -2 -2 ప్లస్ m2 ఎంత? 2 2 ఇంటూ x1, x1 ఎంత? 4 బై 1 ప్లస్ 2. అదేవిధంగా వై నిరూపకాలు m1 వచ్చేసి 1, y2 -3 plus 2 into y1 వచ్చేసి -1 డివైడెడ్ బై 1 ప్లస్ 2. మరి దీని యొక్క సూక్ష్మీకరణ చూద్దాం. చూడండి, 1 ఇంటూ -2 -2 ప్లస్ 2 4 8 బై 3, 1 ప్లస్ 2 3, 1 ఇంటూ -3 -3 ప్లస్ 2 ఇంటూ -1 -2, -2 బై 3 బై 3. కాబట్టి ఇక్కడ చూడండి, -2 ప్లస్ 8 ఎంత అవుతుంది? 6. 6 బై 2 అంటే 6 బై 3 అంటే 2 కమా. చూడండి, -3 ప్లస్ -2 -5 అవుతుంది, -5 బై 3. ఇవి పి బిందువు యొక్క నిరూపకాలు. పి నిరూపకాలు 2, -5 బై 3. అదేవిధంగా ఇప్పుడు క్యూ చూడండి, క్యూ ఏ విధంగా భాగిస్తుంది దీన్ని ఏబిని అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు భాగాలు, రెండు భాగాలు, ఇది ఒక భాగం. అంటే క్యూ వచ్చేసి ఏబి రేఖాఖండాన్ని 2:1 నిష్పత్తిలో విభజిస్తుంది. చూడండి, ఏబి రేఖాఖండాన్ని క్యూ బిందువు 2:1 నిష్పత్తిలో విభజించును. 2:1 నిష్పత్తిలో విభజించును. కాబట్టి క్యూ యొక్క నిరూపకాలు చూద్దాం. దేర్ఫోర్ క్యూ యొక్క నిరూపకాలు is equals to same ఇదే సూత్రాన్ని, ఈ సూత్రాన్ని ఉపయోగిస్తాం. ఇప్పుడు చూడండి, నిష్పత్తి వచ్చేసి మనకు m1 ఇది m2, m1 2 m2 1. Same ఇది ఈ పైన ఉండేదాన్ని యాజ్ it ఈస్గా ఇక్కడ 1 బదులు 2, 2 బదులు 1 చేసినట్టయితే సరిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి, 2 రాసాం అనుకోండి, 2 ఇంటూ -2 ప్లస్ 1 ఇంటూ 4 డివైడెడ్ బై 2 ప్లస్ 1. అలాగని ఇక్కడ అంతే 2 ఇంటూ మైనస్ 3 ప్లస్ 1 ఇంటూ మైనస్ 1 divided by 2 plus 1 is equals to చూడండి 2 మైనస్ 2 మైనస్ 4 ప్లస్ 1 4 4 డివైడెడ్ బై 2 ప్లస్ 1 3. అలాగే 2 మైనస్ 3 మైనస్ 6 ప్లస్ 1 మైనస్ 1 మైనస్ 1 by 3 is equals to minus 4 plus 4 ఏమవుతుంది? 0. 0 బై 3 అంటే 0. అలాగే మైనస్ 6 మైనస్ 1 ఎంత? మైనస్ 7 బై 3. ఇవి క్యూ యొక్క నిరూపకాలు. అంటే పి మరియు క్యూ రెండు నిరూపకాలు కనుక్కున్నాం. కాబట్టి ఏబి రేఖాఖండాన్ని అంటే ఏది 4, మైనస్ 1 మరియు మైనస్ 2, మైనస్ 3లను కలిపే రేఖాఖండాన్ని త్రిధాకరణ చేసేటటువంటి నిరూపకాలంటే 2, మైనస్ 5 బై 3 మరియు 0, మైనస్ 7 బై 3. దేర్ఫోర్ ఏబి రేఖాఖండపు త్రిధాకరణ బిందువులు పి ఆఫ్ 2, మైనస్ 5 బై 3, క్యూ ఆఫ్ 0, మైనస్ 7 బై 3. ఈ విధంగా మనం రాసినట్టయితే మనకు 8కి 8 మార్కులు రావడం జరుగుతుంది. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో గినా మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరి మరొక లెక్కతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. Good bye.